రాయచోటి దగ్గర నిన్న జరిగినటువంటి సంఘటనలో మంత్రి గారి భార్య హరితారెడ్డి మాట్లాడినటువంటి తీరు అది అంతా వైరల్ అయ్యింది. ఆ వైరల్ అయినటువంటిది మరి ఎందుకు తీశారో తెలియదు. ఆ వీడియో తీసిన వాళ్ళు అయితే తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఆ వీడియో తీశారు. ఎందుకు అంటే మేబీ అక్కడ కంట్రోల్లో పెట్టడానికి అనుకుంటా. అదే ఇప్పుడు అర్థమవుతుంది. వాళ్ళు సోషల్ మీడియాలో చేస్తే దాన్ని ఇదిగో చూసారా మంత్రి గారి భార్య అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని సర్క్యులేట్ చేశారు. ఇది ఒక ట్విస్ట్. రెండో ట్విస్ట్ ఏంటంటే ఇందులో ఎవరైతే పోనీ ఆమె దగ్గరికి కార్యక్రమానికి పోలీసులు లేరా అంటే వాస్తవంగా అయితే పోలీసులు అక్కర్లేదు. ప్రోటోకాల్ ప్రకారం మంత్రి గారి భార్యకి ఏ ప్రోటోకాలు ఉండదు, మంత్రి గారి వరకు ఉంటుంది, ఎమ్మెల్యేకి ప్రోటోకాల్ ఉండొచ్చును. కానీ ఇక్కడ చిన్నమండెం మండలం దేవగుడిపల్లె దగ్గరికి ఆమె చేరుకున్నారు. అప్పటికే అక్కడ కానిస్టేబుల్ ఉన్నారు. వాస్తవానికి ఆమె వెళ్లాల్సినటువంటి చోట్ల పోలీసు బందోబస్తు.